హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శ్రీకన్య. ఈరోజు రొయ్యల కూర వంట రాని వాళ్ళు కానీ, ఇంతవరకు ఎప్పుడైనా చేయని వాళ్ళు కానీ ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా రొయ్యలు తెచ్చుకున్న తర్వాత వాటిని ఉప్పు వేసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. రొయ్యలకు పైన ఉండే నరము నల్లగా ఉంటుంది కదా, అది తీసి వండుకుంటే తినేటప్పుడు మనకి చేదుగా లేకుండా ఉంటుంది కూర. కడిగేసుకున్న రొయ్యల్ని ఒక గిన్నెలో తీసుకొని అర స్పూన్ పసుపు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి ఒక అరగంట పాటు. తర్వాత స్టవ్ పైన కడాయి వేసుకొని ఆయిల్ ఏం లేకుండానే రొయ్యలు వేసి వేయించుకోవాలి కాసేపు. ఇప్పుడు మంట హైలో పెట్టుకుని రొయ్యలను ఒక నిమిషం పాటు కలుపుకోవాలి స్టవ్ పైన. అప్పుడు రొయ్యల్లో ఉండే వాటర్ అంతా బయటకు వస్తుంది. ముందు ఇలా రొయ్యలను వేయించుకోవడం వల్ల కర్రీ అనేది నీచు వాసన లేకుండా ఉంటుంది. రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు రొయ్యలను వేరే ప్లేట్లోకి తీసుకుని మళ్ళీ స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక కట్ చేసుకున్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి కాసేపు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా వేగిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటిన్నర స్పూన్ వేసి వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అప్పటికప్పుడు చేసి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది నాన్ వెజ్కి దేనికైనా సరే. టమాటాలు వేసాక ఒకసారి బాగా కలుపుకొని టమాటాలు బాగా మెత్తబడేంత వరకు వేసి వేయించుకోవాలి. టమాటాలు సాఫ్ట్ అయిపోయాయి కదా, ఇప్పుడు మసాలాలు వేసుకుందాం. ఆల్రెడీ పసుపు ముందు వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడ ఉప్పు, గరం మసాలా కొంచెం, ధనియాల పొడి కొంచెం, కారం కొంచెం వేసుకొని వేయించుకుందాం బాగా. రొయ్యలకు కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి, లేదంటే తీపిదనం వస్తుంది కర్రీ అనేది. ఇప్పుడు మసాలాలు మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి వీటన్నింటినీ ఈ విధంగా. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసి ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ముందే మనం రొయ్యల్ని బాగా వేయించుకున్నాం కాబట్టి ఇప్పుడు ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం లేదు. మసాలా రొయ్యలు బాగా కలిసేలాగా కలుపుకున్నాక ఇప్పుడు గ్లాసున్నర నీళ్లు పోసుకోవాలి. ఈ కూరకి మరీ ఎక్కువ నీళ్ళు కూడా పట్టవు, ఎందుకంటే ముందే వేయించుకున్నాం కాబట్టి హాఫ్ కుక్ అయిపోయి ఉంటాయి ఇప్పటికే. మీకు ఎంత గ్రేవీ కావాలో అంత సరిపడా వాటర్ వేసుకొని ఉడకపెట్టుకోవాలి. ఒకసారి మొత్తం బాగా కలుపుకున్నాక ఒకవేళ ఉప్పు సరిపోకపోయినా ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసి కాసేపు ఉంచుకుంటే ఈ విధంగా తయారైపోతుంది కర్రీ అనేది. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది కదా కర్రీ. దీన్ని రైస్తో పాటు తింటే, రసం కూడా ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. ఓకే అండి, బాయ్, thank you.